హాయ్, నమస్తే, welcome to my channel Malleswari multi star. మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మా ఇంట్లో కర్రీస్ ఏంటో తెలుసుకుందామా మరి? ఏంటంటే ఈరోజు మా ఇంట్లో తోటకూర పప్పు అండి. చేసేసుకుందామా? ముందుగా కందిపప్పు తీసుకుందాం. ఇదిగోండి, ఒక గ్లాసు పప్పు తీసుకుంటున్నాను. తోటకూర కడిగి పెట్టేసుకున్నానండి. ఫ్రెష్గా ఉంది, మాకు దొరుకుతుంది కదా బాగా, ఆకులన్నీ మాకు బాగా దొరుకుతాయి ఇక్కడ. అందుకని ముందుగానే ఒలిచి కడిగి పెట్టేసుకున్నాను. పప్పు కడిగి పెట్టేసుకుందాం. కడిగి పెట్టేసేసి చెమటలు పట్టేస్తున్నాయి. ఇప్పుడు పది కూడా కాలేదండి టైం. అడ్జస్ట్ ఫ్యాన్ ఉన్నా కానీ చెమటలు పట్టేస్తున్నాయి. రెండు మూడు సార్లు బాగా కడిగేసుకుందాం పప్పు. పప్పు కడిగేసాం కదా, ఇప్పుడు ఆకు పెట్టేసుకుందామండి. ఇదిగోండి, పప్పులో ఆకు పెట్టేస్తున్నాను. తోటకూర పెట్టేసానండి. దీంట్లోకి పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు మనకి కావాల్సిన వరకు కారం ఎంత తినే వాళ్ళు ఉంటే అన్ని వేసుకోండి. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి పచ్చిమిరపకాయలు. ఇదిగోండి, టమోటాలు మూడు టమాటాలు వేస్తున్నాను నేను.
వేసేసానండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ ఉల్లిపాయ కట్ చేసుకొని సగం పప్పులో వేసేసుకుందాం. సగం మటుకు తిరమ్మాతకి తరిగి పెట్టేసుకుందాం. పక్కన పక్కన పెట్టేద్దాము. ఇవన్నీ అన్నీ కుక్కర్లో వేసేసి కుక్కర్ పెట్టేసుకోవడమే. స్టవ్ వెలిగించి ఉల్లిపాయ కూడా వేసేసాను, ఎర్రగడ్డ సగం ముక్క. స్టవ్ వెలిగించేసుకుందాం. నీళ్ళు పోద్దామండి. మనం పప్పు వేసాం కాబట్టి నీళ్ళు పోసుకోవాలి. పోసేసాను. తర్వాత పసుపు ఒక స్పూను, చింతపండు కారంకి సరిపడా. నేనైతే పచ్చిమిరపకాయలు మేము కారం తక్కువే తింటాం కాబట్టి నేను ఎన్ని వేసాను, ఒక ఏ ఏడు కాయలు వేసానండి. ఇదిగోండి చింతపండు కొంచెం మాత్రమే తీసుకున్నాను. ఆ కారానికి సరిపడా చింతపండు వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. నాలుగు విజిల్స్ రానిస్తానండి, కందిపప్పు కదా అందుకని అందుకనేసి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసాం కదా, ఇది అయ్యే లోపల బయట మాకు చెట్ల దగ్గర క్లీనింగ్ చేపిస్తున్నామండి. ఒక పని వచ్చున్నారు, పనికి పని చేస్తున్నారు ఒకళ్ళు, వాళ్ళకి టీ పెట్టాలి. ఈ లోపల టీ పెట్టేసుకుందాం.
టీ పెట్టేసేసి అక్కడ అరటి చెట్లు ఉన్నాయండి మాకు. అరటి చెట్లు ఉంటే ఆ మూలంతా అది తీయాలంటే భయపడ్డారు. భయపడి ఇంక అక్కడ బాగా గుబురుగా ఉందన్నమాట చెట్లన్నీ. ఒక్క చెట్టు వేసాను, అది మొత్తం గుబురు అయిపోయినాయి అరటి చెట్లు. అక్కడ పాములు ఉంటాయేమోననేసి ఫస్ట్ ఏమంటే పేపర్లన్నీ తగలబెట్టి పొగబెట్టేసాము. పొగబెట్టేస్తే ఏమి రాలా, ఏమి లేవు అక్కడ. ఇంకా ఏమి లేవు అని అనుకున్న తర్వాత ఇక అవి తీయడం మొదలుపెట్టారు. అన్నీ తీపిస్తున్నాడు మా అబ్బాయి ఉన్నాడు అక్కడ, మా అమ్మ మా అబ్బాయి. నేను ఈ లోపల వంట చేసేస్తామని వచ్చాను. ఇదండి విషయం. అవన్నీ క్లీన్ చేస్తున్నారు అక్కడ. ఈ టైంలో అయితే టీ ఇస్తాను. వాళ్ళు కూడా ఎండలో కదా చేసేది. ఇంకాసేపు ఆగి థమ్సప్ కానీ తాగే పని అయితే వాళ్ళు థమ్సప్ పోసిస్తాను. థమ్సప్ ఉంది మా ఇంట్లో. కూల్ డ్రింక్ కూడా ఇస్తే వాళ్ళకి కడుపులో చల్లగా ఉంటుంది కదా. ఏదో స్ప్రైట్ స్ప్రైట్ కావాలంటే స్ప్రైటు, థమ్సప్ కావాలంటే థమ్సప్. ఎండలకి వాళ్ళు కూడా పాపం కష్టం చేసేవాళ్ళు ఇవ్వాలి కదా. మనం చేయించుకునేది గొప్ప కాదండి, మనం చేయించుకున్నా కానీ వాళ్ళకి తృప్తి అనిపించాలి. ఫలానా ఇంటికి వెళ్ళాము, పని చేసాము, బాగా చూశారు అననే ఇది ఉంటే చాలు, అంతే. ఇప్పుడు తను ఒక్కడే కాబట్టి నేను కాఫీ కలిపేస్తానండి, టీ కూడా పెట్టట్లేదు. కాఫీ కలపాలి. కాఫీ కలిపేసి చేస్తే నాకు ఈ లోపల విజులు స్టార్ట్ అయింది. విజులు విజిల్స్ వచ్చేస్తాయి. ఇంకా ఒక్కరికే కాబట్టి పొడి కూడా ఎక్కువ పట్టదు. మీ ఇంట్లో ఏం కర్రీసు, ఈరోజు ఏమేమి చేశారు, టిఫిన్లు ఏం చేశారు, వంటలు ఏం చేశారు?
చెప్పండి. విజిల్స్ వచ్చేసాయండి. ఇంకా గ్యాస్ పొయ్యి ఆపేసుకుందాం. ఇది ఆవిరిపోయిన తర్వాత మూత తీసేసుకుందాం. ఇదేంటో చూసారా? బాదం. బాదం నైట్ టైము మేము నానబెట్టేసుకుంటాము. ఇదిగోండి, కొలిచి పై పొక్కు తీసేసుకొని తినేస్తాము. అలా నాలుగు పప్పులు తింటామండి పొద్దున్నే బాదం. మీకు కావాలా? ఇదిగోండి, బాదం ఒలిచి పెట్టేసుకుందాం. అది ఇంకా ఆవిరిపోలేదు, మూత తీస్తామంటే కుక్కర్ది. ఎండ బాగుందండి బయట, ఎండ బాగుంది, ఎక్కువగా ఉంది ఎండ. ఊపిరి ఆడడం లేదు అసలు ఈ ఎండకి. ఇప్పుడే ఇప్పుడే ఇంత సెగ్గా ఉంది. మే నెల వస్తే ఇంకెలా ఉంటుందో. అవి వచ్చేసిందిగా మే నెల కూడా, ఇంకా ఇంకెన్నో రోజులు లేదు. ఆ మే నెలలోనే ఫంక్షన్లు అన్నీ ఉంటాయి. ఇహ ఆ ఫంక్షన్లకు వెళ్ళడం, రావడం, తిరుగుడు ఇవి సరిపోతాయి అన్నమాట. పెళ్ళిళ్ళు, పేరంటాళ్ళు అన్నిటికీ తిరగాలి కదా. రేపు మా ఊర్లో సద్ది పోస్తున్నారండి. సద్ది సద్ది పోస్తున్నారు. ఎలాగంటే మా ఊర్లో ఉగాది వెళ్ళిన తర్వాత సద్ది స్టార్ట్ చేస్తారండి. రేపు ఈ పాటికి సద్ది అయిపోవాల్సింది మా ఊర్లో. కొన్ని కారణాల వల్ల లేట్ అయింది. అందుకనేసి రేపు రేపు పోస్తున్నారు మా ఊళ్ళో అమ్మవారికి. మా ఆమెకి ఈరోజు అందరూ ఇల్లులు అన్నీ శుభ్రం చేసుకొని, ఇల్లులు కడుక్కొని అన్నీ శుభ్రం చేసుకుంటారు. రాత్రికి స్నానాలు చేసేసి దేవుడికి దీపం పెట్టేసుకున్న తర్వాత అన్నం వండేసి, అన్నం పూజ చేసేసిన తర్వాత అన్నం వండుకొని తొలన్నం తీసి ఒక గిన్నెలో పెట్టేస్తారండి, పక్కన పెట్టేస్తారు. తొలన్నం తీసి కొంచెం అది రేపు ఉదయం ఏమంటే మళ్ళీ ఇళ్ళన్నీ బాగా శుభ్రం చేసుకొని దేవుడికి పూజ చేసుకున్న తర్వాత ఆ గిన్నెకి ఏమంటే వేప మండలు, కడ్డీలు, పండు తాంబూలం ఆ గిన్నె తీసుకొని వెళ్ళి ఆ గిన్నెకి పసుపు బొట్లు పెట్టుకొని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర సర్దిపోస్తారు. మా ఊళ్ళో అందరు ప్రతి ఒక్క ఇంటోళ్ళు సర్దిపోస్తారండి మా ఊరు మొత్తం. సాయంత్రం మళ్ళీ బియ్యపిండి బియ్యపిండి బాగా పట్టించి అప్పటికప్పటికే తడిపిండి కొట్టించుకొని అదేమంటే ముద్దలు చేస్తారు. మూడు ముద్దలు మూడు ముద్దలు చేసి దాన్ని ఏమంటే ఒకటి పెద్దదిగా చేస్తారు, రెండు చిన్న చిన్నవిగా చేస్తారండి. అవి పెట్టుకొని దా వాటికి పసుపు కుంకుమ పెట్టి అలంకరించుకొని మళ్ళీ వేప మండలు తీసుకొని మళ్ళీ టెంకాయి, పండు తాంబూలం, పూలు అవి మామూలే పూజా సామాన్లన్నీ తీసుకొని మొత్తం ఊరు మొత్తం ఒక పండగలాగా ఉంటుందండి. బాగా ఒక మేళాలు తాళాలు అన్నీ వస్తాయి, బాగుంటుందండి, బాగా చేస్తారు. మా ఊళ్ళో సద్ది పోసేది మాత్రం చూడాలి. అది అదండి బాగా జరుగుతుంది అమ్మవారికి, గ్రామదేవత, మా ఊరు గ్రామదేవతకి సద్ది పోస్తాము, పోలేరమ్మకి సద్ది పోస్తాము. గ్రామ దేవతకి సాయంత్రం అవి తీసుకెళ్ళి టెంకాయ కొట్టుకొని పూజ చేయించుకొని వస్తాము. అంతటితో పూర్తవుతుందన్నమాట సద్ది పోయడం మా ఊర్లో.
చేస్తాను, పెట్టు
అది
పెట్టు పెట్టు చేస్తా.
ఇవి వలస్తా ఉన్నాను. ఈ కొన్ని బాగా నాని, కొన్ని ఏందో తోలు రావట్లేదు. నాకు గోర్లు లేవు ముందు, ఆ గోర్లతో తీయడానికి కండొచ్చేస్తుంది పీకుతుంటే వీటిల్ని. అది వచ్చేస్తుందండి, అయిపోయినాయి. ఇంకా కుక్కర్ కూడా విజిలు అయిపోయి ఉంటుంది. కుక్కర్ తీసేసుకుందాం ముందు.
అయిపోయిందండి. కుక్కర్ తీసి చూసేస్తాం. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది కదా. దీంట్లో కల్లుప్పు వేసేసుకొని ముద్దకంతో వెనుపుకుందాం. ఇదిగోండి, ఇదిగోండి దీంట్లో వెనిపేద్దాం. దీంట్లో ఏమి నీళ్లు లేవండి, తీద్దామంటే కరెక్ట్గా సరిపోయినాయి. ఎనిపేసుకొని తిరమాత పెట్టేసుకోవడమే. ఎగస్ట్రా వాటర్ కూడా లేవు, బాగా కరెక్ట్గా నీళ్ళు సరిపోయినాయి దీంట్లో. బాగా వెనిపేసేసుకొని ఇప్పుడు తిరమాత పెట్టేసుకుందాం. ఇదిగోండి నా బుజ్జి కుండ, దీంట్లో తిరమాత పెట్టేస్తాం. పప్పు, తోటకూర పప్పు తిరమాతకి బుజ్జి కుండ. స్టవ్ మీద స్టవ్ వెలిగించేసుకుందాం. ఇది బాగా వెనిపేసుకున్నామండి. టేస్ట్ ఎలా వచ్చిందో చూద్దాం. ఉప్పు సరిపోయిందా లేదా చూద్దాం. సరిపోయింది, సరిపోయిందండి, సరిపోయింది. ఇప్పుడు అంతా సరి చేసుకున్నాం. కుక్కర్ అంతా అయిపోయింది కదా. పప్పు, తోటకూర పప్పు అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. నాకు, మా పిల్లలకి, మా అమ్మకి అందరికీ ఇష్టమే తోటకూర పప్పు అంటే.
ఆడవాళ్ళు వంటింటి మహారాణులు కదా. ఆడవాళ్ళమండి మేము ఈ వంటగదికి రాని రానిలండి. ఆడవాళ్ళమండి మేము ఈ వంటగదికి రానులండి. అంతే, వంటగదికి మాత్రమే. ఆయిల్ వేసేసుకుందాం. రాణులం మహారాణులం. చూడండి, మీకు చూపించాలి కదా నేను రమాత, అందుకే దగ్గరకు తీసుకొచ్చాను. ఇట్లా పెట్టాలి కదా. చూడండి, చూస్తున్నారా చూస్తున్నారా? ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు రమాత గింజలు వేసేసుకుందాం. రమాత గింజలు వేసేసుకుందాం. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర అర స్పూను, దీంట్లో కొంచెం కొంచెం మెంతులు, దీంట్లో ఇదిగోండి ఉప్పు మిరపకాయలు. ఆకుకూరలోకి ఉప్పు మిరపకాయలు వేస్తే ఆ టేస్టే వేరండి, నంచుకొని తింటుంటే పప్పులోకి. ఇదిగోండి వేసేసాను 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 అన్నీ వేసేసాను. ఇంకా ఉన్నాయి వేయాల్సినవి, ఇంకా వేగలేదు. ఊర మిరపకాయలు, ఈ తెనాలి సైడు ఊర మిరపకాయలు అంటారు, మన సైడు ఉప్పు మిరపకాయలు అంటారు. తెనాలి మా అత్తగారి సైడు చాలా మారతాయండి మాటలు. ఆవాలు వేగిపోతున్నాయి. ఇదిగోండి కరివేపాకు, ఉల్లిపాయ ఇదిగోండి వేసేసాను ఎర్రగడ్డ, కరివేపాకు. నాకు ఎర్రగడ్డ ఉల్లిపాయ రెండు వస్తుంటాయి, ఎందుకంటే తెనాలి భాష నెల్లూరు భాష రెండు ఉంటాయి అన్నమాట. నేను చెప్పేటప్పుడు మీరు కన్ఫ్యూజ్ కావాకండి, నాకు అట్లాగా అలవాటైపోయింది. ఎర్రగడ్డ అంటాను, ఒక్కోసారి ఉల్లిపాయ అంటాను, అందుకని మీరు మటుకు ఎర్రగడ్డ ఇది పెద్ద ఉల్లిపాయ చిన్న ఉల్లిపాయ అంటారు. పెద్ద ఉల్లిపాయని ఎర్రగడ్డ అంటారు, చిన్న ఉల్లిపాయని తెల్లగడ్డ అంటారు మా అత్తగారు ఊర్లో. అది అలవాటు అన్నమాట నాకు, అందుకనేసి బాగా వేగుతుంది. వేగిందండి, వేగిపోయింది బాగా. ఇంకా ఆకుకూర వేసేసుకుందాం. తోటకూర పప్పు తిరమాత. సరే, కొంచెం వాటర్ వేస్తున్నామండి. కొంచెం కుక్కర్లో తిప్పి పోసేస్తున్నాను, కొంచెం ఎక్కువ వేయను. పోసేసాను. ఇది కొంచెం ఉడకనిద్దాం, నీళ్ళు పోసాం కదా. తోటకూర పప్పు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో, వేడి వేడి అన్నంలోన కమ్మని పప్పు కాచిన నెయ్యి, వేడి వేడి అన్నంలో నా కమ్మని పప్పు కాచిన నెయ్యి, భోజనం భోజనం బాగుంటుంది కదా. అందులో తోటకూర పప్పు ఇంకా బాగుంటుంది. సరే అండి, అయితే తోటకూర పప్పు తయారీ విధానం చూసేస్తారు కదా, మరి మీరు కూడా ట్రై చేయండి. ఓకే.